శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మూడవ తారీఖున మేషరాశిలో అశ్విని నక్షత్రంపై సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు భరణి నక్షత్రం మీదకి సంచరించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల మరి కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి? కన్యా రాశి వారికి శుక్రుడు బాధకుడు, సారీ కన్యా రాశి వారికి గురువు బాధకుడు. అలాగే కుజుడి యొక్క రాశిలో ఉండడం వల్ల కుజుడు కూడా పరమశత్రుగ్రహం. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ గురుగ్రహం వల్ల ఈ కన్యా రాశి వారికి ఇబ్బందులు నష్టాలే తప్ప లాభం అయితే ఏమీ జరగదు. అయితే శుక్రగ్రహ నక్షత్రం మీదకి రావడం వల్ల మరి శుక్రుడు ఈ రాశి వారికి ధన భాగ్యాధిపతి అవడం వల్ల కంపల్సరిగా ఒక అదృష్టకరమైనటువంటిది, సంతోషకరమైనటువంటిది రావడం ఏదన్నా జరిగే అవకాశం ఉంది ఈ రాశి వారికి. గురువు అష్టమంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి అధికారుల నుంచి నిరాదరణ ఏర్పడుతుంటుంది. అలాగే ఈ జాతకులు స్త్రీలైతే భర్త యొక్క నిరాదరణకి గురి అవుతారు. సరిగ్గా భర్త ఈవిడ కోసం పట్టించుకోకపోవడం, రెస్పాన్సిబిలిటీగా ఉండకపోవడం, లేదంటే భర్త వేరే వేరే వ్యవహారాలతో వేరే వాళ్ళని ఆశ్రయించి ఈమెను నెగ్లెక్ట్ చేయడం జరిగే అవకాశం ఉంది. సో అలాగే మరి కుజుడి యొక్క రాశిలో ఉండడం వల్ల మరి అనుకోని ఇబ్బందులు, అవమానాలు, అలాగే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో అయితే మరి ప్రస్తుతం శుక్రగ్రహ నక్షత్రంలోకి రావడం వల్ల కంప్లీట్గా మరి శుక్రగ్రహ ఫలితాలు ఈ రాశి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక విధంగా శుక్రుడు ఈ రాశి వారికి ధన భాగ్యాధిపతి చతుర్థ భావంలో ఉండడం జరిగింది. అంటే శుక్రుని యొక్క భావాలు ఏ భావాలకు ఆధిపత్యం వేస్తాడో ఆ భావాలు, ఏ భావంలో ఉన్నాడో ఆ భావ ఫలితాలు, అలాగే తన యొక్క సహజ కారకత్వాలు అంటే ధనం, అదృష్టం, కంఫర్ట్సు, వాహనాలు, విలాసవంతమైన భవనాలు, బంగారు ఆభరణాలు, శుభకార్యాలు. జీవితంలో డబ్బు ఎంత సంపాదించినా దానిని జాతకుడు అనుభవించాలి అంటే జాతకుడికి శుక్రగ్రహ అనుగ్రహం ఉండాలి. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా ఉన్నప్పుడే దాన్ని అనుభవించగలటం. ఈ రెండు కూడా శుక్రగ్రహ అనుగ్రహంతోనే రావడం జరుగుతుంది. సో అటువంటి శుక్రుడు యొక్క ఫలితాలు గురువు ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మరి జాతకుడికి మరి ధనభావం అంటే కుటుంబ విషయాలు, శుక్రుడు కాబట్టి కుటుంబంలో కుటుంబ సభ్యుల యొక్క సంపద పెరుగుతుంది, కుటుంబ ఆదాయం పెరుగుతుంది, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహం జరగడం కానీ, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలాగే కుటుంబం యొక్క పరపతి పెరుగుతూ ఉంటుంది. అలాగే ఏదో ఒక శుభకార్యం, బంధువులు ఇంటికి రావడం సందడి సందడిగా ఉంటుంది. అలాగే తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం. మరి భాగ్యాధిపతి నాలుగో స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు అంటే పెద్దవారి ద్వారా మీకు స్థిరాస్తి లభించడం కానీ, స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వైద్యం కొరకు కానీ, ఉపాధి కొరకు కానీ, బంధువుల్ని కలుసుకునే నిమిత్తం కానీ విదేశ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. లేదా పుణ్యక్షేత్రాలు దర్శించవచ్చు. ఏదైనా ఒక ప్రయాణాలు కంఫర్టబుల్గా ఉంటాయి. నాలుగులో శుక్రుడు ఉన్నప్పుడు గృహంలో సౌకర్యాలు పెరుగుతాయి అన్నమాట. గురుగ్రహ అనుగ్రహం వల్ల కాబట్టి ఆధునిక పర ఆధునిక వసతులతో కూడుకున్నటువంటి వంటగది ఏర్పాటు చేసుకోవడం, అలాగే గృహంలో ఆధునిక వస్తువులు అంటే వాషింగ్ మిషను, లేదంటే ఫ్రిడ్జ్ లాంటి, ఏసీ లాంటి, ఇంకా ఇప్పుడు బెటర్గా ఏంటంటే పాత్రలు తోమే మిషన్ కూడా రావడం జరిగింది. కాబట్టి మరి ఇది ముఖ్యంగా శుక్రుడు వంటగది దాని యొక్క ఆధునీకరణలో ఎక్కువ ప్రముఖ పాత్ర వహిస్తుంటాడు. అందువల్ల ఈ dish machine, dish washing machine కూడా ఈ సందర్భంలో మరి కొనుక్కోవడం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఆధునిక పరంగా ఉంటుంది. అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఒక గృహంలో వంటగది ఎంత ఆధునీకరంగా, ఎంత శుభ్రంగా, ఎంత స్పెషల్గా ఉంటుందో ఆ ఇంట్లో యజమానురాలు అనేటువంటి స్త్రీకి కూడా అంత ఆరోగ్యంగాను అంత ఆనందదాయకరంగాను ఉంటుంది. అలాగే ధనం కూడా ఆ గృహంలో నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే అందరికీ ఆరోగ్యం కూడా కలుగుతూ ఉంటుంది. వంటగది చూస్తే చాలా చికాకు పుట్టే విధంగా ఉందనుకుందాం, బహుశా ఆ సింకలు దరిద్రంగా ఉండి, పాత్రలు అడ్డదిడ్డంగా ఉండి, ఈ పొయ్యి సరిగ్గా వెలిగి ఎలక్క చికాకు పెట్టి పరిస్థితులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని చెప్పొచ్చు. ఆ స్త్రీ అనారోగ్యంతో ఉందని చెప్పొచ్చు. అలాగే ఆ గృహ యజమాని ధనానికి ఇబ్బంది పడుతున్నాడని, వ్యసనాలు పరుడై ఉన్నాడని చెప్పొచ్చు. సో అందువలన ఏంటంటే మరి శుక్రుడు వంటగది ఈ స్త్రీల యొక్క ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ ముడిపడి ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఈ కన్యా రాశి వారికే శుక్రుడు యొక్క ప్రభావం అంటే చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే శుక్రుడు కన్యా రాశిలో నీచపడతాడు.
గురువేమో బాధకుడు. అటువంటి బాధకుడు శుక్రుడిని ఆశ్రయించడం వల్ల కంపల్సరీగా మీలో ఉన్నటువంటి మైనస్లు పైకి తీసుకొచ్చి మళ్ళీ మిమ్మల్ని బాగు చేసే ప్రయత్నం జరుగుతుంది. గురువు ఎప్పుడు కూడా గుణపాఠం నేర్పుతాడు, జాతకుడిని మంచి మార్గంలో పెడతాడు. ఈ మంచి మార్గంలో పెట్టే ప్రయత్నంలో దానికి సంబంధించిన పనిష్మెంటు, ఒక క్రమశిక్షణ, ఒక గుణపాఠం నేర్పడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ప్రస్తుతం ఈ రాశి వారు నేర్చుకోవాల్సింది ఏంటంటే మరి శుక్రగ్రహ గురుగ్రహ అనుగ్రహాల కోసం వంటింటిని శుభ్రంగా చాలా నీట్గా పెట్టుకోండి. ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండే ప్రయత్నం చేయండి వంటగది. సో అలాగే ఎప్పుడూ వంటగదిలో ఒక లైట్ వెలుగుతుండే విధంగా, వీలైతే ఎరుపు రంగు బల్బు వెలుగుతుండే విధంగా పెట్టుకుంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవితానికి ఉన్నటువంటి సంబంధించిన సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రతి శుక్రవారం గృహాన్ని పరిశుభ్రంగా తుడిచిపెట్టడం, సాంబ్రాణి పొగ లాంటిది వేయడం, ఏదో ఒక దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని ఆరాధించడం లాంటివి చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి గురుగ్రహ అనుగ్రహంతో శుక్రగ్రహ అనుగ్రహం కలిగి సంతోషకరంగా, ఆనందదాయకంగా, ఆర్థిక పరంగా నిలదొక్కుంటారని ఆశిస్తూ,
సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి ఈ మాస ఫలితాలు అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మశని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి ninety nine percent work out అయితే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవలసి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవ్వడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతీది కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.